నేరడా అన్న.
మండలం?
కురువి.
ఓకే అన్న. ఇంతకుముందు ఏం rotavator వాడారు? రోటోకింగ్ వాడాలా? ఓకే అన్న. Friends, welcome to Siri Agro Agencies YouTube channel మిత్రులకు స్వాగతం. ఈరోజు వచ్చేసి మన భూమిపుత్ర బండికి డెలివరీ ఇచ్చినాం, ఫైనల్గా డెలివరీ ఇచ్చినాం. చూడండి వీడియో. భూమిపుత్ర 415కి లైట్ వెయిట్ రెగ్యులర్ సిరీస్లో regular plus model light weight 2 in 1 rotavator. ఇది 40 బ్లేడ్ ఇచ్చినాం. మనకడ అంతా రెగ్యులర్ సిరీస్ నడుస్తుంది. ఇంతకుముందు అన్న వాళ్ళు రోటాకింగ్ వాడిల్లు, రోటాకింగ్ కూడా మనకు దగ్గర తీసుకున్నారు. అది కొంచెం రిపేర్ అవడం వల్ల అది 4-5 సంవత్సరాలు అవుతుంది వాడబట్టి. అది రిపేర్ అవడం వల్ల దాన్ని అమ్ముకొని మళ్ళీ శక్తిమాన్ తీసుకున్నాడు అన్న మన దగ్గరనే. అన్నది వచ్చేసి నేరడ మండలం, కురివి, జిల్లా మహబూబాద్. భూమిపుత్రకు లైట్ వెయిట్ 415 భూమిపుత్ర 2020 మోడల్కు మన శక్తిమాన్ రెగ్యులర్ ప్లస్ ఇచ్చిన ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మొత్తం చూడండి friends. Okay bye friends. Welcome to Siri Agro Agency YouTube channel మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మనం మహేంద్ర 415 భూమిపుత్ర ఈ ట్రాక్టర్ 40 HP, దీనికి 42 బ్లేడ్ ఇస్తున్నాం చూడండి. కస్టమర్ వచ్చేసి నేరడ మండలం, కురివి, మహబూబాద్ డిస్ట్రిక్ట్. దీనికి మనం regular plus 2 in 1 rotavator ఇస్తున్నాం. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పూర్తి వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. డెలివరీ ఇస్తున్నాం భూమిపుత్ర మహేంద్రకు 415కి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ బండి వచ్చేసి మహేంద్ర 415 మన అన్నకు డిస్కౌంట్ రేట్లో regular plus 42 2 in 1 rotavator light weight. ఇది వచ్చేసి వెయిట్ వచ్చేసి 4 క్వింటాల 50 కిలోలు ఉంటుంది. 2 in 1 rotavator light weight. ఎక్కువ మన కాడ light weight rotavator, light weight series వెళ్ళిపోతాయి. ఇవన్నీ లైట్ వెయిట్ సిరీసే. హెవీ ప్రజెంట్ అయిపోయినాయి, నెక్స్ట్ లోన్లు వస్తాయి మనకు. బండి తాకిస్తున్నాడు. Light weight rotavator 2 in 1 rotavator, 2 in 1 rotavator regular ప్లస్లో మనకు rotavator number 1 rotavator Shaktiman rotavator. ఎక్కువ సేల్ అయ్యేది కూడా శక్తిమాన్ రోటోవేటరే. 118 దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తుంది శక్తిమాన్ కంపెనీ. ప్రపంచంలో World largest company Shaktiman manufacturing. Sales కూడా తెలంగాణ, ఏపీలో శక్తిమానే సేల్స్ నెంబర్ 1. మన కాడ తెలంగాణ మాత్రం రెగ్యులర్ వెళ్తాయి, ఆంధ్రాలో సెమీ ఛాంపియన్, ఛాంపియన్ rotavator వెళ్తాయి. మహీంద్రా 415. టాప్లింగ్ పెట్టనా, టాప్లింగ్ పెట్టు ఫస్ట్. తాకిస్తుండు, తాకుడు అయిపోయింది, తాకించడు అయిపోయింది. బయట పోయినా కాదు కానీ ముందు మని, ముందు మని.
ఆగా ఆగా, నీకు ఏదైతే.